ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మాటలను పట్టించుకునే వాళ్ళు కానీ, ఆ మాటలకు విలువన్నట్టు కానీ, ఆ మాటలకు విలువిస్తున్నట్టు కానీ, లెక్కలేక తీసుకుంటున్నట్టు కానీ, లెక్క చేస్తున్నట్లు కానీ ఎక్కడే కానీ కనపడడం లే. ఎందుకు ఈ మాట అనాల్సింది వచ్చిందంటే, మీకు అందరికీ బాగా గుర్తుందంటే ఒక ఐదు ఆరు నెలల క్రితం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అమరావతిని విస్తరించాలి, మొదటి దశలో తీసుకున్నటువంటి ముప్పై మూడు వేల ఎకరాలు కాకుండా అదనంగా ఇంకొక ముప్పై వేల ఎకరాలు తీసుకోవడానికి ఆలోచిస్తున్నాడు అన్నటువంటి మాట బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మనకు వచ్చినటువంటి సమాధానం ఏంది? ఈ అంశం పైన పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడినారు. వద్దు, ఇక చాలు సేకరించింది, రైతుల నుంచి వ్యతిరేకత వస్తుంది, సమాజం నుంచి అనుమానాలు వస్తాయి, మొదట మనం సేకరించింది అభివృద్ధి చేయాలి, ఆ తర్వాత అవసరమైతే భవిష్యత్తులో ఎప్పుడోసారి పరిశీలించవచ్చు, ప్రస్తుతానికైతే రెండో దశ భూ సమీ సమీకరణకు మీరు ఆలోచన విరమించుకోండి అని పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి చెప్పినట్టు, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ యొక్క మాటలను లెక్కలేకి తీసుకొని ఆయన ఆ ఆలోచన విరమించుకున్నాడు అనేది మనకు ఆ కాలంలో బాగా వినపడింది. అది పవన్ కళ్యాణ్కి సంబంధించిన పార్టీ వాళ్ళు, ఆ పార్టీకి మద్దతుగా ఉన్నటువంటి కొన్ని మీడియా సంస్థలు బలంగా వినిపించినాయి. ఇది పవన్ కళ్యాణ్ పవర్ అంటే. పవన్ కళ్యాణ్ అడ్డుకోవడం వల్లనే, పవన్ కళ్యాణ్ ఒప్పుకోకపోవడం వల్లనే రెండో దశ భూ సమీకరణ ఆగిపోయినది అనేటువంటి మాట మనకు ఆ కాలంలో బాగా గట్టిగా ప్రచారం జరిగింది. కానీ నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్ జరిగితే ఆ క్యాబినెట్లో ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు అక్కడే ఉన్నారు. ఆయన ఉన్నటువంటి సమయంలోనే, ఆయన అక్కడ ఉన్నటువంటి సందర్భంలోనే రాజధానిలో మరో ఇరవై వేల ఎకరాలకు పైన భూమిని సేకరించడానికి క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నది అనేటువంటి అంశం మనకు బయటికి రావడం జరిగింది. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఆ రోజేమో పవన్ కళ్యాణ్ గారు అడ్డుకోవడం వల్లనే రెండో దశ భూ సమీకరణ ఆగిపోయింది అన్నారు. మళ్ళీ ఇప్పుడు మాత్రం ఆయన సమక్షంలోనే, ఆయన ఉండంగానే క్యాబినెట్లో మంత్రివర్గం రాజధానికి అదనంగా రెండో దశలో మరో ఇరవై వేల ఎకరాలు సమీకరించడానికి, సేకరించడానికి నిర్ణయం తీసుకున్నారంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ మాటలకు విలువ ఎక్కడున్నట్టు, పవన్ కళ్యాణ్ ఆలోచనలకు ఎవరు మద్దతు ఉన్నట్టు అంటే లేదు. ఇది ఒకటే కాదు, ఆ మధ్యకాలంలో భీమవరం డిఎస్పికి సంబంధించి జయసూర్య గారికి ఆయన ఏదో అవినీతి చేస్తున్నాడని ఎనుకు ముందు ఆలోచించకుండా ఇది మన శాఖనా కాదా, మనకంత సామర్థ్యం ఉందా లేదా, మనం జోక్యం చేసుకోవచ్చునా లేదా అనేటువంటి ఎనుకు ముందు ఆలోచించకుండా ఏకంగా ఎస్పీకే డిఎస్పిపై ఫిర్యాదు చేసి విచారణకు ఆదేశించడం జరిగింది. ఏమైంది ఇంతకా విచారణ? ఉలుకు లేదు పలుకు లేదు. ఎక్కడే కానీ డిఎస్పి జయసూర్య మీద విచారణ జరుగుతున్నట్టు కానీ, ఒకవేళ విచారణ జరిగింటే ఆ విచారణలో ఏ ఏ అంశాలు బయటకు వచ్చినాయి ఇంతవరకు ఎవరికి తెలియదు. అంటే అది కూడా పక్కన పడేసిండ్రు. అంటే పవన్ కళ్యాణ్ గారిని పెద్దగా లెక్కలేక తీసుకోవట్లేదు. పైన పేపర్లలో మీడియాలలో మాత్రమే ఆయన మాటలకు విలువిస్తున్నట్టు, ఆయనంటే ఈ ప్రభుత్వంలో ఆయన అనుమతి లేకుండా ఏమీ చేయలేనట్లు ఒక డ్రామా నడుస్తుంది తప్పక క్షేత్రస్థాయిలో అది నిజం కాదనేది మనకు చాలా అంశాలు తీసుకోవచ్చు. ఏదో ఈరోజు రాజధానికి సంబంధించిన భూసేకరణకో ఆ భీమవరం డిఎస్పి జయసూర్యనే కాదు, గతంలో మీకు అందరికీ బాగా గుర్తుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన భూములను కింద కాకుండా పైన హెలికాప్టర్లో పోతా పరిశీలించి ఇదంతా ఆక్రమించుకున్నాడు, దీని మీద ఏదో చేయబోతున్నామన్నారు. ఏమైంది? అటు ఇటు పదహైదు రోజులు అవుతుంది ఆ సంఘటన జరిగి కూడా ఎక్కడన్నా విచారణ జరుగుతున్నట్టు కానీ, విచారణ చేసినట్టు కానీ, ఒకవేళ విచారణ చేస్తే ఏదైనా బయటపడినట్టు కానీ ఏం లేదు. అంటే ఒక మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు ఒక రకంగా చెప్పాలంటే ఏదో అంటాం చూడు, పైకి మాత్రమే, లోపల అంత లేదు, లోపల ఊరక ఏదో నామకే వస్తు కొన్నింటిలో సంప్రదించాలి కాబట్టి సంప్రదిస్తుండే తప్పక వాస్తవ రూపంలో క్రియాశీలకంగా ముఖ్యమైన వాటిలో నిర్ణయం తీసుకునే అధికారం అనేది పవన్ కళ్యాణ్కు లేనట్లుగా కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమైన భాగస్వామి తెలుగుదేశం భావిస్తుంది అనేది మనకు క్లియర్గా అర్థమైంది. సరే, రాజకీయంగా అవసరాల కోసం కాబట్టి, ఇటు పక్కంగా గత్యంతరం లేదు కాబట్టి, ఒంటరిగా పోయే స్థితి లేదు కాబట్టి, మంచైనా చెడైనా, అదిగాక పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి షరతు లేకుండా బేషరతుగా ఇంకా పదిహేను ఏళ్ళ పాటు మీతో నేను కలిసి ఉంటాను అన్న ఒక్క మాట ఖచ్చితంగా వీటి మీద ప్రభావం చూపింటదనేది మనకు క్లియర్గా అర్థమైంది. అయినప్పటికీ అది వ్యక్తిగతం కాకపోతే ఒక అంశం బయటకు వచ్చింది కాబట్టి ఈ అంశం గురించి మనం మాట్లాడాల్సింది వచ్చింది. ముఖ్యంగా ఎందుకు మాట్లాడాల్సింది వచ్చింది? పవన్ కళ్యాణ్ ఒక డైలాగ్ అంటాడు, నేను గిన మాట ఇస్తే, నేను గిన ఏదైనా ఒకటి చెప్తే అది శాసనం లాంటిదే అనేటువంటి మాట అంటుంటారు. మరి చూసుకోవాలి, ఇది శాసనమా ఆసనం అనేది పవన్ కళ్యాణ్ గారు చెక్ చేసుకోవాలి, జన సైనికులు చెక్ చేసుకోవాలి. వాస్తవంగా ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, పవన్ కళ్యాణ్ తప్పు. ఎందుకంటే అధికారంలో లేనప్పుడు ఏం చేసిండు, అమరావతి ప్రాంతానికి పోయి ఇంత భూమి అవసరం లేదు, ఒక పదివేల ఎకరాలు చాలు, మిగతా అంతా రైతులకు తిరిగి ఇచ్చేయండి అనేటువంటి మాట అన్నాడు. అదే మాట రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కు ముందు పొత్తు పెట్టుకుండే ముందు ఆ కండిషన్ ఉగిన పెట్టి పొత్తు పెట్టుకొని ఉండింటే ఎంతో కొంత నిజాయితీ ఉండేది, నమ్మేవాళ్ళు. అవన్నీ ఏమి ఉండవు. మనకు అధికారం లేనప్పుడు ఏమి కనపడవు. అధికారం లేకొచ్చిన తర్వాత అన్నీ అడ్డుపడుతున్నట్టు రాజకీయ కారణాలు వెనకల ఏం జరిగేదో ఆయన తెలియకపోయినా తెలిసే వాళ్ళకు తెలుస్తూ ఉంటుంది. ఇదే మరి రాజకీయం అంటే. చంద్రబాబు నాయుడు గారు అంటే ఆషామాషి అనుకున్నారా? చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక మ్యాజిక్ మ్యానియా అయింది. అలాంటి వ్యక్తి దగ్గర పవన్ కళ్యాణ్ మాటలు చెల్లుబాటు అవుతాయని, కూటమిలో ఏదో మేము చేయబోతుండామని సంబరపడుతుండ్రు, సంబరపడిపోతారు పాపం జన సైనికులు. అంత లేదప్పాడా, అంత లేదు. నిజంగా అయితే చిత్తశుద్ధి ఉంటే పవన్ కళ్యాణ్ ఈ అంశాన్ని క్యాబినెట్లో అడ్డుకోవాల్సింది. ఎందుకంటే ముప్పై వేల ఎకరాలు చాలా ఎక్కువగా. అదిగాక అమరావతిలో ఏం జరుగుతుంది మనం చూడండి, మన కళ్ళ ఎదుట కొన్ని బిల్డింగ్లు కడుతుండ్రు. దేనికోసము? ప్రభుత్వ అవసరాల కోసం కడుతుండ్రు, కార్యాలయాలు కడుతుండ్రు. ఇది ఈరోజు ఒక పదహైదు బ్యాంకులకు శంకుస్థాపన చేసిండ్రు, కొన్ని స్కూల్స్ వస్తుండయి. అంత మినహాయించి అక్కడికే పరిశ్రమలు రావట్లేదు కదా. ఎంతసేపు ఉంటున్నా క్వాంటమ్ వ్యాలీ క్వాంటమ్ వ్యాలీ అంటున్నారు, దానికైనా ఎంత పడుతుంది? పరిశ్రమలన్నీ అభివృద్ధి అంతా వైజాగ్ కేంద్రంగా జరుగుతుంది కానీ ఇక్కడ ఏం అలాంటి అవకాశం లేదు. ఇప్పుడు ఈ కట్టే కార్యాలయాలకు అన్నింటిీ కూడా అంత వైశాల్యం ఉన్నటువంటి స్థలం కూడా అవసరం లే. ఈరోజు పదహైదు బ్యాంకులకు శంకుస్థాపన చేసిండ్రు, అన్నీ తిప్పి తిప్పి కొట్టినా ఒక రెండు ఎకరాల లోపు సరిపోద్ది స్థలము. కాబట్టి చిత్తశుద్ధి అనేది లేదు. అంటే చిత్తశుద్ధి లేదు అనే దానికంటే కూడా మాటకు చెల్లుబాటుతనం అనేది అక్కడ కనపడట్లేదు. ఎందుకంటే కూటమి ఏర్పడినప్పుడు పవన్ కళ్యాణ్ మాటలకు, పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలకు ఉండే విలువ క్రమేణా బలహీనపడుతూ చివరకు కేంద్రంలో ముఖ్యమైనటువంటి వ్యక్తిగా నరేంద్ర మోడీ గారికి సన్నిహిత వ్యక్తిగా చెప్పుకుంటున్నటువంటి వ్యక్తినే క్రమేణా దూరం చేస్తూ అటువైపు ఉన్నటువంటి చిన్నబాబు లోకేష్ గారు మోడీకి అతుక్కొని పోతున్నటువంటి సందర్భంలో ఇలాంటి సంఘటనలు జరగడం సహజమే అనేది రాజకీయమైనటువంటి జ్ఞానం ఉన్న ఏ ఒక్కరికైనా అవగాహన ఉంటుందన్నదే మన యొక్క ఉద్దేశం. అయినా ఒక మాట, ఇక్కడే మనం పవన్ కళ్యాణ్ గారిని ఎక్కిరించాలని, వెటకారం చేయాలని, లేదు ఆయన చిన్నబుచ్చాలని మన ఉద్దేశం కాదు. కాకపోతే కొన్ని అంశాలలో గట్టిగా నిలబడగలగాలి. పొత్తు ధర్మం ఉన్నా మీరు ఇంకా పదిహేను ఏళ్ళ పాటు కొనసాగాలి. అటుపక్క జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అధికారం లేక రాకూడదని మీకు ఎంత బలంగా ఉన్నా అప్పుడప్పుడు కొన్ని అంశాల పట్ల మీ యొక్క వైఖరి కానీ మీ నిలదీత కానీ అది ప్రజలకు ఉపయోగపడే విధంగా సమాజానికి కనపడితే మీ రాజకీయానికి అంతో ఇంతో ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ ప్రతిదానికి కళ్ళు మూసుకొని చెవులు ఊపుతా పోతే చివరకు మిగిలేది, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి దగ్గర స్నేహం చేసినప్పుడు ఏం మిగులుతుందో భవిష్యత్తు నిర్ణయిస్తుంది.